How many class rooms?
Sir thirty six class
ముప్పై ఆరు
Thirty six class rooms.
ఇందులో థర్టీ సిక్స్ క్లాస్ రూమ్స్, మూడు floors sir, each floor twelve rooms sir.
తల్లిదండ్రులు, పేరెంట్స్ ఉన్నారు.
నమస్కారం.
ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్, పొద్దు నుంచి జరుగుతున్నాయి. లోపల క్లాస్లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్. ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడతారు సార్. రిపోర్ట్ కార్డు కూడా చూపిస్తాను. మీరు ఒకటి ఒకదానికి మీరు వెళ్తారు, వన్ బై వన్ వెళ్తారు.
ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఏరియా?
ఇది five acres sir school.
Five
ఇదేమో మున్సిపల్ ప్రాపర్టీ సార్, మున్సిపల్ కళ్యాణ మండపం.
నారా చంద్రబాబు నాయుడు కళ్యాణ మండపం ఉంది. ఇందులో పంచాయతీ ఆఫీసులు పెట్టారు డిస్టిక్ అయ్యాక. మళ్ళీ ఓపెన్ చేయాలి సార్. పంచాయతీ ఆఫీసులు ప్లేస్ ఉంది, మనం కట్టి మార్చాలి సార్ కూడా చెప్పాను.
మొత్తం క్లాస్ చూపిస్తాను.
అంటే ఈ నాడు నేడులో కూడా కంప్లీట్ చేయలేదు సార్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొద్ది కొద్దిగా నుంచి కింద కింద గ్రౌండ్ ఫ్లోర్లో చేశారు, కానీ అది కూడా ఇన్కంప్లీట్.
ఇప్పుడు మొత్తం ఇది కంప్లీట్ అయితే అప్పుడు
మనకి టోటల్ థర్టీ సిక్స్ రూమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ ఈ బ్లాక్. అక్కడ ట్వంటీ త్రీ సెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్స్ అన్ని కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్
ఆల్ థర్టీ వీడికి వచ్చేస్తాయి అప్పుడు.
ల్యాబ్స్ కూడా వస్తాయి సార్. అక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయి, బట్ ఇక్కడ అన్ని వచ్చేస్తాయి. Twenty three
అప్పుడు అదేం చేస్తారు? ఇది existing infrastructure
అది అటుపక్క ఉంది సార్, చూస్తాను.
that you to
play ground అంటే పిల్లల వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు ఇక్కడ మళ్ళీ అయిన తర్వాత.
no no it's okay, but నేను ఇది ప్లే గ్రౌండ్
ప్లే గ్రౌండ్ సార్, అక్కడ స్టేడియం ఉంది సార్. ఇది ఒకప్పుడు municipal school which we got sir. And school education మనం మర్జ్ చేసేసాం.
పై ఫ్లోర్ ఇంకా కంప్లీట్ it is. ఈ గోడలు కూడా లేవు సార్.
పై ఫ్లోర్ ఇంకోటి.
ఇంకో ఫ్లోర్ కూడా ఉంది సార్, బట్ there is అంటే ఈ ఊర్లో ఇది హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్ సార్.
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం ఇది?
సార్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మనం కంప్లీట్ చేసేద్దాం సార్.
యా
జూన్ కల్లా we'll bring it into shape sir.
Yeah డిజిటల్ చూసా.
ఇది నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఉంది సార్. నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఇంకా అవ్వలేదు, అది అసలు ఏం అవ్వలేదు. We won't take it. మొత్తం ఇప్పుడు we want finish it by next academic ఇయర్కి రెడీ తీసుకొస్తాం సార్. అవసరం sir. Same problem we're having with all the unfinished చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా. So as a priority we said we'll take up all the unfinished works.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
Unfinished works కనీసం ఒక థౌసండ్ క్రోర్స్ వర్క్ ఉంటుంది సార్ అరౌండ్ the state. అది అయిపోతే మనం సెట్ చేస్తాం.
మీరు స్కూల్ ఎడ్యుకేషన్లో what are all the organizations you are having?
Sir, N G O organization sir.
No
Organizations మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
వర్టికల్స్ ఎన్ని ఉంటాయి మనకి?
అదే Sir, మనకి అంటే స్కూల్ అంటే up to tenth class sir,
Vertical sir.
Check check.
intermediate ఉంది సార్.
అది ఓకే, నాకు ఎడ్యుకేషన్ తెలుసు, నాకు స్ట్రక్చర్ ఎట్లుంది మీకు
Hello.
Back end structure.
Organisations but sir.
Back and school education నువ్వు
So you have
ఈనాటి
సెక్రటరీవి, ఎన్ని ఆర్గనైజేషన్స్
Yes sir.
ఈనాటి
ఉన్నాయి? ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అని,
ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, అట్లా అడుగుతున్నారు.
Engineering department sir.
ఈ కార్యక్రమానికి ఈనాటి ఈ కార్యక్రమానికి ఈనాటి
నాకు ఇక్కడ కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నారు, సర్వ సమగ్ర శిక్ష ఎస్పీడి ఉన్నారు సార్. Then ఏపీఈడబ్ల్యూఐడిసి అని ఇంజనీరింగ్ వింగ్ ఉంది సార్, అది కంప్లీట్గా ఉంది. తర్వాత ఇన్ఫ్రా ఒక వింగ్ ఉంది sir, school infra
పోయింది. Check check check.
Infra Infrastructure మీద ఏంటి, దాని మీద ఏమేమి ఉంది ఇప్పుడు?
infra infrastructure. అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్. దాంట్లో ఇంజనీర్స్ పెట్టి ఈ last.
Can you create a infrastructure corporation create చేసి ఈ వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, నాలుగైదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేసేస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు, ఈ డబ్బులు కూడా తీసేసుకొని మొత్తం కంప్లీట్ చేస్తాం.
That is the agenda sir. Three years target తీసుకున్నాం సార్. సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని we have created star ranking sir based on infrastructure and ఇంకో పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్. సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందలు పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి we bring all of them to four.
మీరు మీరేం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరమైతే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్తన్ చేసి వాళ్ళు కూడా ప్లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం.
Yes sir. Sir sir
Every school will have a corpus.
yes
Star ranking చేసాం కదా సార్, ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అలుమ్నై కూడా ఓపెన్ చేస్తాం. ఎవరైనా దాతలు చాలా మంది ఉన్నారు సార్ ఇచ్చేదాన్ని పెట్టాలి.
మనం అల్యూమినా కంపల్సరీ పెట్టాలి.
అదే సార్.
అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ you will mobilize resources. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి. Land is a big asset, పిల్లలు is a big asset, parents is a big asset for you.
sir
ఆ మోటివేషన్ పోయింది over a period of time. వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు ఒక రెండు వెయ్యి కోట్లు అవుతుంది. Start the work, create a corporation, government ఇస్తే ఇస్తాం, లేకుంటే బారో చేద్దాం, పెట్టేద్దాం.
sir sir
Then it will have a
Convergence of centrally sponsored schemes and state schemes
అవన్నీ
అవి ఆల్రెడీ
convergence తీసుకొచ్చి.
తీసుకొస్తాం. అవి రెండు తీసుకొచ్చి దానికి వైబిలిటీ గ్యాప్ కాబట్టి దీంట్లో కూడా ఇస్తాం.
Yes sir.
మీరు నాలుగైదేళ్ళు మొత్తం world class infrastructure and teachers పిల్లల్ని కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం.
సరే
Learning Outcomes
thank you sir. Thank you sir. Will do it sir.
దాని మీద మీరు concentrate చెప్తాను.
Will do it
ఒక మీటింగ్ తీసుకొని నేను మీ వాళ్ళు ఇచ్చేస్తాం, మీరు ఇంక దాన్ని లాజికల్గా తీసుకెళ్ళిపోండి.
సరే సరే. ఎస్.
దీనిపైన will come and వచ్చి మీకు ప్రజెంట్.
యా యా
ఇట్లా బయట కూర్చుంటున్నారు సార్. మీరు చూస్తే మేడం గారు పిల్లలతో కూర్చుంటారు, తల్లిదండ్రులు పిల్లలతో కూర్చుంటారు. మొత్తం రిపోర్ట్ కార్డ్ చదివి ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడెక్కడ చేయాలి, రిపోర్ట్ కార్డు కూడా మీకు చూపిస్తాను. మీరు వెళ్తారు సార్ ఇప్పుడు.
Yeah,
report card కూడా వచ్చి
no wonderful idea. What I'm thinking, this particular day, December seventh, will be the day parents teachers interaction day forever.
Sir sir
Fixed date.
Sir మీ దగ్గర నుంచి ఒక అడ్వైస్ కావాల్సింది ఏంటంటే ఇయర్కి ఎన్నిసార్లు చేయాలి?
నా లెక్క ప్రకారం one is annual day, one is this.
Once or twice?
Two enough. Individual conference పెడతాను, అంటే క్వార్టర్లో పెడితే ఇంకా బాగుంటుంది. క్వార్టర్లో రమ్మంటే బోర్ కొడుతుంది వాళ్ళకి, పేరెంట్స్కి రారు.
అంటే సమ్మేటివ్ అసెస్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా
ఉన్నాయి సార్. అంటే మనం అనుకున్నది ఏంటంటే
sir. Allow us to present it you sir, then you take a call sir. But December seventh is fix చేద్దాం సార్. ఒకసారి చెక్ చేసుకోండి.
December seventh is fixed, annual day is fixed. If necessary will have one or two need based.
సరే okay
At least once six months అయినా పెట్టుకోవాలి మనము.
Once in four months, three months is ideal.
అదే
కాకపోతే four months four months sync కాదు, Quarterly quarterly sync అవుతుంది, హాఫ్ ఇయర్లీ సింక్ అవుతుంది, ఇయర్లీ సింక్ అవుతుంది.
అదే అది problem sir. Four months sir, three months
three is good quarterly, half yearly
three is అయినా
Yeah, quarterly, half yearly, annual.
అట్లా పెట్టుకుంటాను. సరే
Yeah, ఈ డేట్ మాత్రం ఫిక్స్, హాఫ్ ఇయర్లీ.
సరే
ఉంటుంది సార్. సార్ పిల్లలు ఉన్నారు సార్.
ఏ పిల్లలు
సార్ ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటా సార్. ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటా సార్.
<laughs>
నా పేరెంట్ టీచర్ మీటింగ్ ఇప్పుడు రాలేదు సార్. క్లారిటీ ఎక్కువ చెప్పబోతున్నాను.
ఇప్పుడు కూడా మీరు కూర్చోండి, అది కూడా
సార్ వీళ్ళు
సార్
ఈ కింద క్లాసులో అంతా పీటీఎం జరుగుతుంది
నమస్కారం.
కలలేదా?
sir.
పట్టణ పార్టీ అధ్యక్షుడు వచ్చారు కదా,
హాయ్, ఎక్కడ?
ఎన్సీసీ cadets
There is a N C C contingent sir. వాళ్ళ పిల్లలు they wanted to welcome you sir.
మేము అందరం Second line లో ఉందాం. సార్ ఒక్కరు ముందర ఉంటారు. అందరం
వెనకరండి.
ఎన్సిసిఏనండి.
Boy scouts, scouts and N C C, scouts and guides. అన్ని స్కూల్స్లో కూడా ఎట్లా చేయాలి, కానీ ఎంతవరకు పుష్ చేయగలుగుతాం అనేది we want work with N C C also.
నన్ను కంపల్సరీ చేయాలి, ఇవన్నీ రావాలి మళ్ళా.
Discipline
Good.
sir, it is your decision. మీరు ఏ టేబుల్కి వెళ్ళాలంటే మీరు వెళ్ళచ్చు సార్. సో
సార్, ఇలా ప్రతి క్లాస్లో బయట బెంచ్ వేసి పేరెంట్స్ స్టూడెంట్ టీచర్ ఇంటరాక్షన్ పెట్టారు సార్. లోపలేమో అందరు పేరెంట్స్ చిల్డ్రన్ కూర్చొని ఉంటారు. వాళ్ళకి కొన్ని కామన్ పాయింట్స్ ఈలోపు చెప్తా ఉండే లోపు ఇండివిజువల్ గా ఒక్కొక్క పేరెంట్ స్టూడెంట్ బయటకు వచ్చి టీచర్ దగ్గర కూర్చొని they will understand.
అటు వెళ్ళిపోతాం. రండి. ఏంటి ఇటు వస్తారు సార్? ఇటు వచ్చి అటు కూర్చోండి, ఇటు వచ్చి అటు కూర్చోండి సార్.
ఇలా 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 కొంచెం జరగ.
వాళ్ళ పక్కన
మీరు వెనక్కి రండి,
ఈ టేబుల్ సార్, ఈ టేబుల్.
సార్ ఇక్కడ కూర్చోండి, అటు రండి, అటు వెళ్ళండి సార్. సార్ టీచర్ సార్, కూర్చో కూర్చో
కూర్చోండి, కూర్చో కూర్చో కూర్చోమ్మా.
Sir, my name is Subbarao, math school assistant maths
Subbarao, A subject Subbarao?
mathematics
Mathematics.
tenth B section class teacher sir.
Okay, tenth B.
Tenth B sir.
Okay,
నా పేరు మీనాక్షి.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్. ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్, మొత్తం background, name, health background sir.
personal details అన్నీ ఉంటాయి.
ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ ఇది రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో టైఫాయిడ్ వచ్చిందా?
ఆ,
ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డ్?
ఆ.
సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir, lorry driver sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
Voice paper sir, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు.